అసమర్థ పాలనతో విజయవాడ వరదలకు కారణమైన జగన్ కు సీఎం చంద్రబాబును విమర్శించే అర్హత లేదని మంత్రులు నిమ్మల రామానాయుడు, నారాయణ దుయ్యబట్టారు. వరదలతో ఇబ్బందులు పడుతున్న ప్రజల్ని పరామర్శించడం వదిలేసి నేరాలు చేసి జైలుకెళ్లిన వారిని జగన్ పలకరిస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ కార్యాలయంపై దాడిలో తన ప్రమేయం ఉందని జగనే పరోక్షంగా అంగీకరించారని ఆయనపై విచారణ చేపట్టాలని కోరారు.
ఇప్పుడు ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారో దాని వేళ ఒక ఎక్స్ సీఎం పరోక్షంగా నా ప్రమేయం ఉంది అని ఆయన అంగీకరించినట్టు కనపడుతోంది. నా మీద మీ నాయకుడు వ్యక్తిగతంగా మాట్లాడాడు కాబట్టి దాడి చేశారని అంటే ఈయన కూడా దాని ప్రోత్సాహం. అంటే ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి లింక్, అంటే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వీటిలో కాపాడుకోగలిగారు. ఇప్పుడు ఒక్కొక్కటి కూడా మరి వెలికి తీసి వాళ్ళని కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి శిక్షిస్తాం.
ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ మీద దౌర్జన్యంగా పోయారనే దానికి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్, ఒక వై ఎక్స్ అని తిట్టాడు, లేదంటే ఎక్స్ వైని తిట్టాడు కాబట్టి వీళ్ళు పోయారు అంటే దీన్ని బట్టి ఏంటంటే ఆయనే ప్రోత్సహించాడు వాళ్ళ నాయకుల్ని, దౌర్జన్యాన్ని, ఈ రాష్ట్రంలో అరాచకాన్ని ప్రోత్సహించింది ఆయనే. పరిపాలన వదిలేసి అరాచకాలు, ఎవరిని అరెస్ట్ చేస్తావా, ఎవరిని జైల్లో పెడతావా, ఇది తప్పితే ఆయనకి అసలు పరిపాలన మీద లేదు. చట్టాలు ఉన్నాయి, ఏదైనా చట్టంగా చేయాలా, చట్టబద్ధంగా చేయాలా. అంతేగాని ఎక్స్ వైని తిట్టాడు కాబట్టి మీరంతా పార్టీ మీద పోయి దౌర్జన్యం చేయండి, కొట్టండి, అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి అనర్చ మాటనా?
పరోక్షంగా ఆయన నేరస్తుడని అంగీకరించాడు కాబట్టి ఆయన మీద కూడా కేసు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. పరోక్షంగా ఆయన అంగీకరించాడు. ఇది పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో నేను కూడా ఉన్నానని పరోక్షమైన అంగీకారం వాళ్ళు తెలిపారు కాబట్టి ఆయన మీద కేసు పెట్టాలని మేము కోరుకుంటున్నాం.